భూమి ఆవిర్భవించి కొన్ని వేల శతాబ్దాల తరువాత అనేక చరాచర జీవరాశుల్లో భాగమైన వానరుడే నరుడిగా అనేక విధాలుగా రూపాంతరం చెందుతూ మానవజాతి ఊపిరి పోసుకుందనడంలో ఏమాత్రం సందేహించనక్కర్లేదు. మొదటిసారిగా నిప్పును కనుగొన్న మానవుడు తన మెదడులో మెదులుతున్న ఎన్నో రకాల ప్రశ్నలకు సమాధానం దొరికిందనుకున్నాడు. అక్కడ్నుంచి ఏనాడు వెనుదిరిగి చూడలేదు. తన మేధాశక్తితో దినదినాభివృద్ధి చెందుతూ అంతరిక్షాన్ని చేరుకోగల సాంకేతిక పరిజ్ఞానాన్ని పొందగలిగాడు. కానీ ఆనాటి నుండి స్త్రీలపై జరుగుతున్న దారుణాలు ఈనాటికి జరుగుతూనే ఉన్నాయి. ఎత్ర నార్యస్తు పూజంతే రమంతే తత్ర దేవతః.
ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలుంటారని అర్థం. కానీ ఇప్పుడు ఎక్కడైతే స్త్రీలు అగౌరవింపబడుతున్నారో అక్కడ మగవారుంటారనేది సత్యం. సత్యం ఏదైనా శిక్ష అనుభవిస్తున్నది మాత్రం స్త్రీలే. ఇంక ఎన్నాళ్ళు ఈ వివక్ష? ఇంక ఎన్నేళ్ళు ఆడపిల్లలకు ఈ మరణశిక్ష? ఆంధ్రప్రదేశ్లోని నల్లగొండ జిల్లా దేవరకొండ. ఈ పరిసర ప్రాంతమైన చందంపేట మండలంను ఈనాటికి అభివృద్ధికి నోచుకోని ప్రాంతంగా చెప్పవచ్చును. ఇక్కడ గిరిజనులు ఎక్కువగా జీవించడం వలన ఈ ప్రాంతాన్ని గిరిజన ప్రాంతంగా చెప్పవచ్చును.
सारी नेगेरी मा पौणी मुलेरो सारी नेगेरी मा पौणी मुलेरो कहते जाने झुरे लोने चाहूं रे बाला देवे पौणी मुलेरो पौणी मुलेरो सारी चले क्या मा पौणी मुलेरो के।
అడవి తల్లి వారికి కన్నతల్లి. సెలయేరులో పారే నీటిని చూసి వారు నడక నేర్చుకున్నారు. పక్షుల కిలకిల రాగాలను చూసి వారు ఆటపాటలు నేర్చుకున్నారు. ముగ్ధ మనోహరమైన అందం వారి సొంతం. ఈ ప్రాంతమంతా భూమినే జీవనాధారంగా చేసుకొని జీవనం సాగిస్తారు. వరుణుడు కరుణించాడా సరే, గుప్పెడు మెతుకులు నోట్లోకి పోతాయి, లేదంటే ఆకలి చావులు తప్పవు. మరోవైపు రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితి. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలున్నా ఉన్నదాంట్లోనే సంతృప్తి పడుతూ సాయంత్రం కాగానే అందరూ ఒకచోట చేరి నృత్యం చేస్తూ తమ బాధల్ని కష్టాల్ని మర్చిపోతారు. దేవుని శాపము, ప్రభుత్వాల వైఫల్యము, అవగాహన లోపము, ఆర్థిక పరిస్థితుల భారము, మారుతున్న సమాజానికి అనుగుణంగా వాళ్ళని వాళ్ళు మార్పు చేసుకోలేకపోవడమో కానీ ఇక్కడ ఆడపిల్లలు పుడితేనే అది ఒక శాపంగా భావిస్తారు. ఒకనాడు ఆడబిడ్డ పుట్టిన మరుక్షణమే నోట్లో వడ్లగింజో పీక మీద చెయ్యో పడాల్సిందే. లేదంటే తల్లి గర్భం నుండి బయటపడిన పసిగుడ్డు భూగర్భంలోకి చేరాల్సిందే. మురికి కాలువల్లో, చెత్త కుప్పల్లో మూగజీవాలకు ఆహారంగా మారిన అనాథల పసిప్రాణాలెన్నో మన కళ్ళ ముందే కనిపిస్తాయి. తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చందంపేట మండలం నక్కలగండి తండాలో ఐదో సంతానంగా ఆడపిల్లే జన్మించడంతో నోట్లో వడ్లగింజలు వేసి తమ కడుపున పుట్టిన కన్నబిడ్డనే కడతీర్చారు ఆ కన్న తల్లిదండ్రులు. ఆ తరువాత ఇలాంటి సంఘటనలు ఈ ప్రాంతంలో చాలానే జరిగాయి. ఇక్కడ బోసి నవ్వులు నవ్వుతూ కనిపిస్తున్న చిన్నారులంతా ఏ పాపం తెలియని పసిమొగ్గలు, కల్లా కపటం తెలియని పసిపాపలు. ఈ వయసులో వారికి తెలిసిందల్లా ఒకటే, ఆడుతూ పాడుతూ తిరగడం, అమ్మ చేత్తో గోరుముద్దలు తినటం, అమ్మ లాలిపాట వింటూ హాయిగా నిద్రపోవటం. కానీ చిరునవ్వులు చిందిస్తున్న ఈ చిన్నారులకు తెలియదనుకుంటా, రేపో మాపో కన్న తండ్రి కసాయితనానికి బలిపశులమై అమ్ముడుపోతామని. సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం, ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్, ఈ సంస్థను దేవరకొండలో మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చిన ఏర్పాటు చేయడం జరిగింది. ఏ గ్రామంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయో తెలుసుకొని ముందుగా అక్కడికి బయలుదేరుతారు. అందరినీ ఒకచోట చేర్చి ఆడుతూ పాడుతూ వారిలో ఒకరిలా కలిసిపోతారు.
వారికి సరైన సూచనలిస్తూ వారిలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు.
ఇప్పుడు ఏంటంటే కట్నాలు ఎక్కువైపోవడము, అబ్బాయి పుట్టేంత వరకు వెయిట్ చేయడము కంపల్సరీ అయిపోయింది. ఇప్పుడు వంశపారంపర్యం ఉండాలి, కొడుకుంటేనే మాకు చూస్తాడు అన్న ఫీలింగ్ పేరెంట్స్ లో ఉంది కాబట్టి ఈ లోపు నలుగురు ఐదుగురు అమ్మాయిలు ఉండడము, వాళ్ళు మాకు ఇచ్చేయడము, ఉయ్యాల్లో వదిలేయడం గానీ జరుగుతున్నది.
మరి ఆడపిల్లలకి సాది ఏం చేయాలి మేము? ఇంకా సావ కొడుతుర్రు, ఇంకా ఆమె కోస్తుర్రు ఆడపిల్లలకు. ఇంకా ఏం చేయాలి సార్ మేము? ఇంకా ఎట్లా బతకాలి, ఏం చేయాలి? ఒక పావులా తెచ్చేటోళ్ళు కష్టం చేసినా గానీ వాడే కష్టం చేసి వాడే తాకుంటాడు. ఆడ మనిషికి వచ్చి ఇట్లా వచ్చి కొడతారు ఉప్పు మిరపకాయ లేదని అంటే.
కట్నం సమస్య కాదండి అసలు. ఇక్కడ ఎంత మంది ఉన్నా సరే, అమ్మాయిలు ఐదుగురున్నా నలుగురున్నా వీళ్ళు గొడ్రాల కిందినో లేకపోతే వంశసు వంశపారంపర్యం ఎవరు లేదు, నా తర్వాత నా వారసత్వం ఉండదన్న ఫీలింగ్ తోనే ఎంతమంది ఎంతమంది అమ్మాయిలు ఉన్నా సరే అబ్బాయి పుట్టేంత వరకు వెయిట్ చేయడం అనేది వీళ్ళలో జరుగుతుందని.
ఒకనాడు కన్యాశుల్కం పేరిట ఆడపిల్లల్ని కొన్నారు. ఈనాడు వరకట్నం పేరిట ఆడపిల్లల్ని బలి తీసుకుంటున్నారు. ఆనాడు ఈనాడు బలి అవుతున్నది ఆడపిల్లలే.
మా మా నాయన వాళ్ళది కూడా ముగ్గురు బిడ్డలే సారు. గత్తి లేక వేసి వచ్చినాం. ముగ్గురు బిడ్డలు నాకు కూడా బిడ్డలే ఉడుతుర్రు. అందు గురించి మా నాయన వాళ్ళకే బిడ్డే, నాకు కూడా బిడ్డే అని బాధ అనిపించి వేసి వచ్చిన సార్.
ఇక్కడ ఓ చిన్నారికి లాలిస్తూ పాలిస్తున్నది ఓ అమ్మ. కానీ అమ్మ కాదు, తనది కన్నప్రేమ కాదు, కొన్న ప్రేమ. కన్నప్రేమే కష్టం వస్తుందని ఓ తల్లి అమ్ముకుంటే ఆ కన్నప్రేమే కరువైందని ఈ అమ్మ కొన్నది. ఈ విషయం కాస్త బయటికి రావడంతో ఐసీడీఎస్ వారు వీరిపై దేవరకొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడంతో వీరిరువురిని కోర్టుకు పిలిచారు.
ఈ పాపను చంపుతున్నారు అంటారు. అయితే నువ్వు చంపాలి పలానా తీసుకుంటుంది అంటే మేము తీసుకోబోయాం సార్.
వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇస్తారా?
ఏమి వీళ్ళ పావుల గుడియలే మేము పెంచుకుంటాం అంటే తీసుకోబాగున్నది.
వీరే ఆ దంపతులు. వీరికిద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. నాలుగవ సంతానంగా ఆడపిల్లే పుట్టడంతో పెంచి పోషించలేమని భావించి అమ్ముకున్నారు.
మేము ఇప్పుడు నాలుగు నెలలు కట్టాలి సార్ సాధింది. ఇప్పుడు తీసుకుంటే మాకు ఏమైనా న్యాయం ఉంటుందా? మేము తీసు మళ్ళీ ఇచ్చినా కానీ మేము తీసుకుపోయి మళ్ళీ సాధలేము. ఇప్పటికే ముగ్గురు ఇద్దరు ఆడపిల్లలు ఉండరు, ఒక మగ పిల్లగాడు ఉండు. ఇప్పుడు మాకు చూస్తే ఎకరం తోట ఉంటే ఆ తోట గిట్ట ఎండిపోయింది. ఇట్లా చూస్తే ఇంట్లో పరిస్థితి బాగలేదు. మేమే కూలినాలు చేసుకొని బతు.
ఈమెది విశాఖపట్నం. తను ఏనాటికి అమ్మను కాలేనని తెలిసి అమ్మా అని పిలిపించుకోవాలని ఆశపడింది. ఆ ఆశే డబ్బిచ్చి ఓ పాపను కొనేలా చేసింది.
ఇంకా బాబా ఇక్కడ చేపల షికారుకి వచ్చారు. వాళ్ళ ద్వారాగా తీసుకు వాళ్ళ ద్వారాగా తీసుకున్నాం ఒకళ్ళ దగ్గర మాకు పిల్లల్లాగా.
డబ్బులు తీసుకోలేదు వాళ్ళు.
ఎంతకాలం అయింది పాపను తీసుకెళ్ళి?
మొన్ననే తీసుకెళ్ళాం, మూడు రోజులు అవుతుంది. మూడు రోజులు.
మూడు రోజులు.
పిల్లలు లేరు, ఏమైనా పిల్లలు ఉంటే ఇవ్వండి అని చెప్పారు సార్. చెప్తే ఇక మా అమ్మాయి ఉంది ఇచ్చేస్తాను ఊరికే అంటే సాదుకుంటాలే అని ఆ అమ్మాయి ఎత్తుకొని పోయింది సార్. నేను ఏం పెట్టి సాదాలని నేను ఎవరికో సాధనానికి ఇద్దాం ఇద్దామని ఇచ్చేసాను సార్. పావల రూపాయి కూడా తీసుకెళ్ళలేదు సార్ మేము. అది ఊరికే దానం ఇచ్చేసాం. అది
కన్నవారికి అప్పగించాలని ప్రయత్నించినా కన్నవారు కాదనడంతో చివరికి కోర్టు శిశుగృహకు తరలించడం జరిగింది. నవమాసాలు మోసిన తల్లి నాకొద్దు ఈ ఆడపిల్లంటూ వదిలించుకుంటే, నాలుగు నెలలు పెంచిన తల్లి మాత్రం నా పాపను నాకివ్వండి అంటూ తల్లడిల్లిపోయింది ఆ మాతృహృదయం. ఈ నాలుగు నెలల్లో కంటికి రెప్పలా కాపాడుకొని ఉంటుంది. అందుకే ఆ మాతృవేదన. రెండు వేల ఎనిమిది ఆగస్టులో గ్రీన్ క్రాస్ స్వచ్ఛంద సంస్థ వారు దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో ఊయలను ఏర్పాటు చేశారు. శిశుహత్యలు, శిశు విక్రయాల విషయంలో ఊయల సత్ఫలితాలనే ఇచ్చింది. కానీ అప్పటి నుండి అమ్మ ఒడిని వదిలి ఊయల ఒడిలోకి చేరుకునే పసిపిల్లల సంఖ్య పెరిగింది. రెండు వేల పదకొండు జూన్ నాటికి ఎనభై రెండు మంది చిన్నారులు ఊయలలోకి చేరుకున్నారు.
రెండు వేల ఎనిమిది ఆగస్టు రెండు మన దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో ఐసిడిఎస్ గ్రీన్ క్రాస్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఉయ్యాల ద్వారా దాదాపు ఒక తొంభై మంది పిల్లలు కాపాడబడ్డారు. వాళ్ళల్లో ఒక ఎనభై ఏడు మంది అమ్మాయిలు, ప్రత్యేకంగా వాళ్ళు గిరిజన తెగకు చెందిన వాళ్ళు. ఈ విధమైన కల్చరల్ చేంజ్ అనేది ఒక వేగవంతంగా ఆ కమ్యూనిటీలో రావడానికి అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ గిరిజన అమ్మాయిలను వీళ్ళకి వెల్ఫేర్ చేయాలంటే ఆపోజిట్ జెండర్ అయిన ఈ గిరిజన అబ్బాయిలు ముందుకు రావాలి.
ఈ ప్రాంతంలో అందరూ చెప్పేది ఒకటే, మా వంశానికి వంశోద్ధారకుడు కావాలి, మాకు తలకొరివి పెట్టడానికి కొడుకు కావాలి. కాట్రావత్ తండాలో కేవలం మగపిల్లానికి జన్మనివ్వటానికి వరుసగా పదకొండు మంది ఆడపిల్లలకు జన్మనిచ్చారంటే మగపిల్లాడు కావాలనే కోరిక ఎంతగా ఉందో స్పష్టమవుతుంది. దీని ద్వారా ఆర్థిక పరిస్థితులు ఏమాత్రం కారణం కాదనేది తెలుస్తుంది.
छोकरी हुई जेर पत दी छोतरा रेड़ो करे गेन गाचन मारधनी जो टांडरी कलु कर को ना रकाड़ी तो अब धने वो एक टांडरी करला तो दी टांडरी संसार को करत करे नहीं ना बता दी छोतरा कर गेन।
చివరికి వీరికి ఒకే కాన్పులో ఇద్దరు మగపిల్లలు పుట్టడం వీరికి చాలా సంతోషాన్నిచ్చింది. ఆడపిల్లల్ని ఎందుకు కన్నావంటూ భార్యల్ని చిత్రహింసలు పెట్టేవారు కొంతమంది అయితే, భార్యల్ని పుట్టింటికి పంపించి మగపిల్లాడి కోసం రెండో పెళ్లి చేసుకున్నవారు ఉన్నారు. కన్న బిడ్డనే చంపమని ఆజ్ఞాపించిన భర్తలు ఉన్నారు. గాగిల్లాపూర్లో ఓ దంపతులకు ఐదో సంతానంగా ఆడపిల్లే పుట్టడంతో ఆగ్రహించిన ఆ భర్త, నాకు మగపిల్లాడు కావాలంటే ఆడపిల్లను ఎందుకు కన్నావే అంటూ దీన్ని తీసుకుపోయి ఎక్కడన్నా పడేసిరా అంటూ ఆజ్ఞాపించాడు. ఆ మాతృమూర్తి ఎటుపోవాలో పాలుపోక ఐదుగురు ఆడపిల్లల్ని వెంట పెట్టుకొని దేవరకొండకు చేరుకుంది.
కాబట్టి ఇట్లా ఆయన ఇంట్లోకి రానియకుంటే ఉయ్యాల లేచిపోదా అని వచ్చిన. నాకే బుద్ధి అవుతలేదు. ఆయననే వెయ్యాలన్నాడు. ఆయన చదువుకున్నా నేను చదువుకున్నా అని అనుకుంటున్నా. ఐదుగురు ఆడోళ్ళే, ఐదుగురు.
ఇబ్బంది ఉంది మరి వాళ్ళకు. ఇంటికి వస్తే వాళ్ళని బతకనిష్టట్లేదు. ఇంకేంది అంటుండు, సాగుబడి నేను జైలు చేస్తా, పదిహేను ఏళ్ళు జైలు చేస్తా. ఇప్పుడు చేపించుకుంటుందేమో పాడై.
ఏది ఏమైనా నాకు మగపిల్లాడే కావాలి, ఆడపిల్ల వద్దంటూ నిబ్బరంగా సమాధానం చెబుతున్నాడు.
నాకు ఐదుగురు ఆడపిల్లలు, ఒక పిల్ల పుట్టింది కదా, తాగి వచ్చి ఆ ఉద్దేశంతోనే నాకు పిల్ల వద్దని చెప్పిన. ఆ పిల్లని తీసుకుపోవాలి కదా, తీసుకుపోయి అన్నం వేసినామని చెప్పిన అంతే. ఇంకా అంతకు మించి నేను ఏమనలే. నా పిల్లల్ని కొట్టలే, తిట్టలే. నేను ఆడపిల్ల పుట్టి నాకు మళ్ళీ ఆడపిల్ల పుట్టే కదా, మగపిల్లలు లేకపోయా నా అదృష్టం ఏంది ఇట్లా అని రెండు మాటలు అన్నందుకు పోయింది. అక్కడ పోయింది. మంది మాటలు పట్టుకొని ఇంత పని చేస్తుంది నన్ను, కానీ దానికి నేర్పిన వాళ్ళతోనే ఉంది. నన్ను మాత్రం ఏనాడు మాట అనలే. నా పిల్లం ఇది చేయలే, నా పిల్లం మంచిదే, నా అత్తతోనుంది.
ఇలాంటి సంఘటనే షేర్పెల్లి తండాలో చోటు చేసుకుంది. ఓ భర్త మగపిల్లాడి కోసం ఎనిమిది మంది ఆడపిల్లలు పుట్టేదాకా ఎదురుచూశాడు. అనారోగ్య కారణాల వల్ల ఇద్దరు చనిపోయారు. అయితే తొమ్మిదో సంతానంగా ఆడపిల్లే పుట్టడంతో ఆవేశం తట్టుకోలేని ఆ భర్త, నీవు నీ కూతురు ఎక్కడన్నా చావండి అని ఇంట్లో నుండి తరిమేశాడు. నవమాసాలు మోసి పేగు తెంచుకు పుట్టిన ఆ బిడ్డను చంపలేక ఊయలలో వేసి తన ప్రాణాలు తీసుకుందామనుకుంది ఆ మాతృమూర్తి. గ్రామీణ రిసోర్స్ సెంటర్ ఫర్ ఉమెన్ హాస్టల్లో చదువుతున్న తన కూతులను కడసారిగా చూసి చనిపోదామనుకుంది ఆ మాతృమూర్తి. కానీ ఆ సంస్థ వారు ఆమెను ఓదార్చి ధైర్యం చెప్పారు.
నేను ఉయ్యాల వేసడానికి పోయినావు, ఎంత పిల్లలందరూ ఇంటికాడ చూసుకున్నావు, చూసుకున్నట్టు నేను తెచ్చి పెట్టలేను. పాల చుక్క ఉడుకు చేసుకుంటూనే పాల చుక్కలు రాయి వేసి గట్టి చేసినాడు. ఈ పిల్లకు పాలు లేక ఎలా పడేద్దామని వచ్చేసిన నేను.
భర్త ఇంటికి రానివ్వకపోవడంతో రెండు నెలలుగా హాస్టల్లోనే తన కూతుళ్ళ దగ్గరే ఉంటుంది.
మొగాడికి జన్మనిచ్చి పెంచి పెద్ద చేయడానికి అమ్మగా ఆడది కావాలి.
ఆడపిల్ల ఉన్న ఇంట్లోనే హోలీ పండుగ జరుపుకోవాలనేది మెయిన్గా దాని గురించే ఎక్కువ ఆడపిల్లగా ఎంతమంది ఆడపిల్లలు పుట్టి ఆపరేషన్ చేయించకుండా అట్లా ఒక ఆరు ఏడుగురు మంది పిల్లలు ఆడపిల్లలు దాకా కనడం, మళ్ళీ ఆ పిల్లల్ని తీసుకెళ్లి చంపేయడమా లేదా ఊయలు వేయడమా ఇలాంటివి జరుగుతున్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మామూలుగా పిల్లలు కలగని వాళ్ళని మాత్రమే గొడ్రాలని పిలుస్తారు. మగ పిల్లవాడు కనని మహిళను గొడ్రాలుగా పిలవడం బాధాకరం అన్నమాట.
సుఖాన్ని పంచడానికి భార్యగా ఆడది కావాలి. అదే మొగాడికి కూతురుగా మాత్రం ఆడపిల్ల వద్దా? ఇలా ఆడపిల్లల్ని అమ్ముతూ చంపుతూ పోతే కొన్నాళ్ళకి అమ్మ అనే పదానికి అర్థం తెలియకుండా పోతుంది. ఊయలలోకి చేరిన చిన్నారులను దేవరకొండలోని శిశుగృహకు పంపిస్తారు. ఐసిడిఎస్ వారు చిన్నారుల ఆలనా పాలనా చూడడానికి ఐదుగురు ఆయలను ఏర్పాటు చేశారు. వీరంతా అమ్మ ప్రేమకు దూరమైన అనాథలు. ఆకలిస్తే అమ్మ అని పిలవడానికి తల్లి లేదు, ఏడిస్తే లాలించడానికి తండ్రి లేడు. కష్టం వస్తుందని కన్నవారే దూరం చేసుకున్న ఈ చిన్నారులను ఇక్కడి ఆయలే అమ్మా నాన్నలై వారి ఆలనా పాలనా చూసుకుంటారు. కడుపున పుట్టకపోయినా కన్నబిడ్డలాగే చూసుకుంటారు.
నైట్ పూట కూడా బాగా ఏడుస్తారు సార్. ఒంటి గంట రాత్రి అట్లా ఏ టైం అనేది వాళ్ళకి తెలియదు, ఎప్పుడు కానీ ఏడుస్తూనే ఉంటారు. మాకు నిద్ర లేకున్నా కానీ లేచి వాళ్ళని తీసుకొని దగ్గర పెట్టుకొని పాలు పెట్టి వాళ్ళని బుజ్జగించి మళ్ళీ పండబెట్టుకుంటాం సార్. వాళ్ళకి ఇట్లాంటి బాధలు వచ్చినాయని మేము చాలా బాధపడతాం సార్. సాది మేము ఇంత పిల్లలు చేసినాక మళ్ళీ మా దగ్గర నుండి వేరే కాడికి పోయే వరకు మాకు చాలా బాధ అవుతుంది సార్. ఇక్కడి నుంచి ఇద్దరు దత్తత పోయింది సార్. ఆ పిల్లల్ని ఎనిమిది తొమ్మిది నెలల పిల్లలను చేసినాం, వాళ్ళు తీసుకున్నారు. కానీ సంతోషంగా పోయిరని మాకు సంతోషపడుతున్నాం. వీళ్ళు కూడా అందరికి తల్లులు తండ్రి దొరకాలని అనుకుంటున్నాం సార్.
ఆడపిల్లలపై ఉన్న అసంతృప్తిని సమూలంగా దూరం చేయాలంటే
ఇద్దరు పిల్లల తర్వాత వెస్టెక్టమీ ఆపరేషను మగవాళ్ళకు చేసినట్టయితే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే మగపిల్లవాడి కోసానికి మగవాడు తాపత్రయం ఎక్కువగా పడుతున్నాడు కాబట్టి మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవటానికి కానీ ఇంకో మగపిల్ల ఇంకా పిల్లలు పుడతారనే అవకాశము ఎక్కడ కూడా ఉండదు. కాబట్టి మగవాళ్ళకే ఈ ఆపరేషన్ కూడా ఆ వెస్టెక్టమీ ఆపరేషన్ చేసినట్టయితే చాలా ఉపయోగాలు ఉంటాయని నా యొక్క ఉద్దేశం.
ఎవరైనా సరే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ కన్నట్లయితే ప్రభుత్వం నుంచి అందే సహాయ సహకారాలు నిలిపివేయాలి. అలా చేసినట్లయితే తప్పకుండా ప్రజల్లో మార్పు రావచ్చునేమో.
భారత ప్రభుత్వం ఏనాడో వరకట్న నిషేధ చట్టం అమలు చేసిన కఠినమైన శిక్షలు లేకపోవడంతో అది ఆడపిల్లల పాలిట శాపంగా మారింది.
మన భారతదేశంలో Dowry Prohibition Act nineteen sixty one అమల్లో ఉన్నది. అదేవిధంగా section four ninety eight I P C కూడా అమల్లో ఉన్నది. అమ్మాయి అబ్బాయి ఇద్దరు సమానం కాబట్టి ఈ సమాజంలో ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఈ వరకట్నం అనే దానికి కటింగ్ పెడితేనే బాగుంటుంది నా యొక్క అభిప్రాయం.
ఈనాడు మనం సాంకేతికంగా ఎంతో అభివృద్ధి సాధించాం. స్త్రీలు మగవారితో సమానంగా జీవిస్తున్నారు. రాజకీయ రంగంలోనూ, విద్యా రంగంలోనూ, సినిమా రంగంలోనూ. భారత ప్రభుత్వం విద్యా అభివృద్ధి సాధించడానికి ఎల్కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్యను అందిస్తూ ఆడపిల్లలకు ప్రత్యేక హాస్టళ్లను ఏర్పాటు చేసి స్కాలర్షిప్స్ మంజూరు చేస్తుంది. అయినా తల్లిదండ్రులు అమ్మాయిల్ని పనికి పంపుతూ అబ్బాయిల్ని ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తున్నారు.
ఆడపిల్లలంటే చాలా చిన్న చూపు చూసిన పరిస్థితులు ఉన్నాయి. సహజంగా ఈరోజు చూస్తే మహిళల ఆడపిల్లలను పదో తరగతి వరకు చదివించి వాళ్ళు బంద్ చేయించి ఇంట్లో కూర్చోబెడుతున్నారు. అదే మగపిల్లవాడైతే కాయ కష్టం చేసి తిండి తినక తిప్పలబడైనా సరే ఎన్ని కష్టాల్లో నోర్చైనా ఉన్నత స్థాయిలో చదివించి ఉద్యోగం చేయించాలన్న ఉద్దేశంతో వారిని పై చదువులకు చదివిస్తున్నారు. మరి అలా చదువుకున్న మగవాడు ఒక స్త్రీని వివాహం ఆడాలంటే తనకు తగ్గ స్థాయిలో ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన రావడం సహజం. మరి ఆ అమ్మాయి దొరకనప్పుడు తదుపరి వారు ఏం ఆలోచన చేస్తారు? కనీసం కట్నమైనా వస్తుందని ఒక ఆలోచనకు వస్తున్నది ప్రస్తుత పరిస్థితుల సమాజంలో. మరి ఇట్టి విషయాన్ని గమనించి స్త్రీను గౌరవించి మరి ఉన్నత చదువులను చదివించడానికి అందరూ కృషి చేయాలని చెప్పేసి మనవి చేసుకుంటున్నాం.
ఇక్కడే మన ఆలోచన ధోరణి మారాలి. ఇద్దరు సమానమైన భావనతో చదివిస్తే మాత్రం సత్ఫలితాలు ఉంటాయి. లేదంటే ఎన్ని వసతులున్నా వినియోగించలేనప్పుడు ఫలితం శూన్యంగానే ఉంటుంది. ఒక తల్లి గర్భంలో జీవం పోసుకునే రెండు పసి హృదయాలే ఆడా మొగ. ఈ రెండిటిలో అక్షరాలు రెండే అయినా ఈ రెండిటి మధ్య వ్యత్యాసం చాలా ఉంది. మగపిల్లాడు కావాలనుకోవడానికి, ఆడపిల్ల వద్దనుకోవడానికి ఒకటే కారణం. మగపిల్లాడైతే తల్లిదండ్రులను జీవితాంతం పోషిస్తూ వారి మరణాంతరం వంశానికి సారథిగా ఉంటాడు. అదే ఆడపిల్లైతే వరకట్నం పేరుతో తల్లిదండ్రులపై మోయలేని అప్పుల భారాన్ని మోపుతూ ఇక నుండి నీ కుటుంబం వేరు, నా కుటుంబం వేరు అంటూ అత్తారింటికే పరిమితమైపోతుంది. కాబట్టే ఆడపిల్లంటే చులకన భావన. ఒకవేళ ఏ రోజైతే ఆడపిల్ల కూడా తల్లిదండ్రులకు అండగా ఉంటుందో ఆ రోజే మాకు ఆడపిల్లే కావాలని కోరుకుంటారేమో వేచి చూడాలి.
మనిషిగా మారాలనుకునేవాడు మంచివాణ్ణి ఆదర్శంగా తీసుకుంటాడు. మంచిగా చదవాలనుకునేవాడు మంచివాణ్ణి ఆదర్శంగా తీసుకొని జీవితంలో రాణిస్తాడు. తల్లిని కూతురు ఆదర్శంగా తీసుకుంటే తమ్ముడు అన్నని ఆదర్శంగా తీసుకుంటాడు. ప్రతివారు తమకంటే ముందున్న వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగుతారు. కానీ నడిచే దారే సరిగ్గా లేనప్పుడు నడిచే వాళ్ళు ఎలా సరిగ్గా నడుస్తారు? కావున విజ్ఞానవంతులమైన మనమే ముందుగా మారుదాం. మనతో పాటు మన వాళ్లను, మన సమాజాన్ని మార్చుకుందాం.